వాలి సుగ్రీవులు అన్నదమ్ములుగా మనకు తెలుసు. సుగ్రీవుడు అంటే వాలికి అమితమైన ప్రేమ. అలాగే వాలి అన్న సుగ్రీవుడికి చాలా గౌరవం. కానీ సుగ్రీవుని చూస్తే వాలికి చంపేంత కోపం ఎందుకు వచ్చింది? అన్నను చూడగానే ఆ పర్వతం మీదకి పారిపోయి దాక్కోవాల్సిన అవసరం సుగ్రీవుడికి ఎందుకు వచ్చింది? అసలు వాలికి సుగ్రీవులకి ఉన్న వైరం ఏమిటి అనే కారణాన్ని సూక్ష్మంగా తెలుసుకుందాం. ఒకానొకప్పుడు వాలి సుగ్రీవుల తండ్రి అయిన వృక్షరజస్సు వానర రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ వృక్షరజస్సుకి ఇంద్రుడు అనుగ్రహంగా వాలి జన్మించాడు. సూర్యుడి అనుగ్రహంగా సుగ్రీవుడు ఔరసపుత్రుడిగా జన్మించాడు. పెద్ద కొడుకైన వాలి తండ్రి ప్రేమను ఎక్కువగా పొందేవాడు. సుగ్రీవుడు కూడా చాలా కాలం వాలితో ప్రేమగా ఉండేవాడు. కొంతకాలానికి తండ్రి మరణించాడు. పెద్ద కొడుకు కాబట్టి వాలికి పట్టాభిషేకం చేశారు. సుగ్రీవుడు వాలి పట్ల వినయ విధేయతలతో భయభక్తులతో ఉండేవాడు. దుందుబి అనే రాక్షసుడి అన్నయ్య అయిన మయుడికి ఒక కుమారుడు ఉన్నాడు. వాడి పేరు మాయావి. ఆ మాయావికి వాలికి ఒక స్త్రీ సంబంధంగా వైరం వచ్చింది. ఆ కారణం చేత మాయావి ఒక రోజు రాత్రి కిష్కింధ ద్వారం దగ్గరికి వచ్చి గట్టిగా కేకలు వేసి, వాలి బయటికి రా, మనమిద్దరం యుద్ధం చేద్దాము అని పిలిచాడు. ఈ రోజుతో నిన్ను సంహరిస్తాను అన్నాడు. అప్పటి వరకు తన భార్యలతో సంతోషంగా కాలం గడుపుతున్న వాలి గబగబా బయటకు వచ్చాడు. అప్పుడు సుగ్రీవుడు కూడా బయటకు వచ్చాడు. ఆ మాయావి వాలి సుగ్రీవులను ఇద్దరినీ చూసి భయపడి పారిపోయాడు. అక్కడున్న స్త్రీలు ఎలాగూ వాడు పారిపోతున్నాడు కదా, ఇంక విడిచిపెట్టమన్నారు వాలితో. కానీ శత్రువుని విడిచిపెట్టనని వాలి వాడి వెనకాలే పరిగెత్తాడు. అప్పుడు సుగ్రీవుడు కూడా వాలి వెనకాలే పరిగెత్తాడు. ఒక పెద్ద బిలంలోకి ఆ మాయావి దూరిపోయాడు. అక్కడికి వెళ్ళి సుగ్రీవుడు వాలి నిలబడ్డారు. అప్పుడు వాలి, సుగ్రీవా, నువ్వు ఈ బిలద్వారం దగ్గరే కాపలాగా ఉండు. నేను ఇందులోకి వెళ్ళి ఆ రాక్షసుడిని సంహరించి వస్తాను. నువ్వు నా తమ్ముడివి, చిన్నవాడివి, నా పాదాల మీద ఒట్టుపెట్టి చెబుతున్నాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి వాలి ఆ గుహలోకి వెళ్ళాడు. వాలి లోపలికి వెళ్ళి సంవత్సర కాలం గడిచిపోయింది. సుగ్రీవుడు బయట అలాగే నిలబడ్డాడు. చాలా కాలం తరువాత లోపల నుండి రాక్షసుల కేకలు వినిపించి నురగతో కూడిన నెత్తురు ప్రవహిస్తూ బయటకు వచ్చింది. తిరిగి వచ్చిన వాలి ఎంత చెప్పినా వినకుండా తమ్ముణ్ణి ఎందుకు చంపుతానన్నాడు? అసలు ఆ బిలంలో ఏం జరిగింది అనే పూర్తి వివరాలను తెలుసుకునడానికి ఈ కింది వీడియోను క్లిక్ చేయండి.